ఓం సాయిరామ్. సాయి రూపాన్ని ధ్యానిస్తే మదిలో కలిగే వికారాలు తొలగిపోతాయి. అజ్ఞానపు చీకట్లను తన జ్ఞాన ప్రకాశంతో పారద్రోలే అద్భుతమైన మూర్తి మన సాయినాథుడు. ప్రేమ తత్వమే సాయి తత్వము. బాబావారికి ధనిక బీద చిన్న పెద్ద తారతమ్యాలు లేవండి. అందరినీ సమానంతో ప్రేమను పంచారు. మనుషుల పాపాలు తొలగించి జ్ఞాన దీపాలు వెలిగించడానికి, ఆదర్శ జీవనానికి బాటలు వేసి జీవన పరమార్థాన్ని చాటడానికి ఈ భూమిపై మానవ రూపంలో అవతరించిన దైవం మన సాయినాథుడు. పరిపూర్ణ వైరాగ్యము, అపార కారుణ్యము, సంపూర్ణ జ్ఞానము ముప్పేటలా అలముకున్న సాయితత్వం ఈ జగత్తులోని సర్వంలోనూ చైతన్యమై ప్రసరిస్తూ ఉంటుంది. బాబావారు తన చక్కని సరళమైన బోధనలతో ఆదర్శ జీవనానికి బాటలు వేశారు. మనిషి ఎలా బతకాలో స్వయంగా జీవించి చూపారు. తమ అవతార కాలాన్ని మానవాళిని ఉద్ధరించడానికి త్యాగం చేసిన కారుణ్యమూర్తి సాయినాథుడు. మనిషి ఎలా నడుచుకోవాలి, ఏది మంచి ఏది చెడు అనేది వివేచించుకునే జ్ఞానాన్ని ప్రసాదించిన మహిమాన్వితుడు బాబావారు. బాబావారు తన బోధనల ద్వారా మనుషుల్ని సాధనా మార్గంలో ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కించి ఆధ్యాత్మిక శిఖరాలకు చేరుకోవడానికి దారి చూపించారు. మహిమతలో మహిమలతోనే కాదండి, మానవత్వంతో బతకాలి అని చాటి చూపారు. సాధారణ జీవితం గడిపి మన జీవితాల్ని ధన్యం చేసిన సాయినాథుడు తాను భగవంతునికి పరిపూర్ణ సేవకుడును అని మాత్రమే చెప్పుకున్న వినయభూషణుడు. బాబావారి ఉపదేశం మనిషి ఉన్నతికి ఆదేశం. సాయినాథుని బోధన ఆదర్శ జీవనానికి సాధన. బాబావారి లీలలు దుష్టబుద్ధులు అవలక్షణాలను రూపుమాపుతాయి. సాయినాథుని మహిమలు మనోవికారాల్ని విరిచేసి బతుకుల్ని తీయబరిచే అమృత గుళికలు. బాబావారు చెప్పిన సూక్తులు భావి జీవితానికి స్ఫూర్తిదాయకాలండి. సాయినాథుని హితోక్తి మనిషి జీవిత పరమార్థానికి దిక్సూచి. బాబావారి తత్వంలోని జ్ఞాన వికాసాన్ని, మానవత్వాన్ని వంట పట్టించుకుంటే బతుకు ఆనందమయము అవుతుంది, జీవితం ధన్యమవుతుంది. నేడు మనిషి ఎదుర్కొంటున్న సంక్షిప్త పరి పరిస్థితులు, ఆ సంక్షిప్త సంక్లిష్ట పరిస్థితుల నుండి చిక్కులకు ఏకైక పరిష్కారం సాయినాథుని తత్వమే. ఎవరికీ అర్థం కానిదేది సాయినాథుడు చెప్పలేదు. బాబావారు చూపించింది సత్యమార్గం. ఆ బాటలో నడిచి మంచిని పెంచుకోండి అన్నారు. బాబావారి బోధనలను మనస వాచ కర్మణ ఆచరిస్తే బతుకులు తీయగా అవుతాయి. యోగీశ్వరులు ఒక లక్ష్యము, కర్తవ్యము కోసం ఈ భూమిపై అవతరిస్తారు. కర్తవ్యం పూర్తి అయిన తరువాత శరీరాన్ని విడుస్తారు. అయితే తమ భావాల్ని అందరితో నింపి వా వెళ్ళడం వల్ల అవి ఎప్పటికీ సజీవంగానే ఉంటాయండి. ఆ సజీవ భావమే మన షిరిడీ సాయి స్వరూపమై వెలుగొందుతోంది. సాయినాథుని బాటలో బాబావారు శరీరంతోనే ఉండగా ఆచరించిన గొప్ప భక్త శ్రేష్ఠుడు సాయి భక్త బాలకృష్ణ వామన్ వైద్య. బాలకృష్ణ వామన్ వైద్య ముంబైలో ఉండేవారు. రైల్వే శాఖలో పనిచేసేవారు. తన కుటుంబంతో కలిసి అతను పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో మొదటిసారిగా షిరిడీని దర్శించాడు. కానీ షిరిడీ రాకముందే వైద్యకు బాబావారి ప్రేమ మరియు దయ స్పష్టంగా కనిపించింది. షిరిడీ వెళ్ళడానికి సెలవు, రైల్వే ప్రయాణ పాసుల కోసం వైద్య దరఖాస్తు చేసుకున్నాడు. అయితే ఆఫీసులో కొన్ని అత్యవసర పనులు చేపట్టాల్సి ఉండడంతో సెలవు మంజూరయ్యేనా అని అతనికి అనుమానం వచ్చింది. అక్కడ తన ఉనికి అవసరమని అతనికి తెలుసును. అయినప్పటికీ అతను తన సెలవు దరఖాస్తును పంపాడు. సెలవుతో పాటు పాస్ కూడా మంజూరై రావడంతో భలే ఆశ్చర్యమేసింది. తరువాత తెలిసిన విషయము ఏమిటి అంటే, సెలవు మంజూరు చేసే పై అధికారి కూడా సాయినాథుడి భక్తుడు అని. వారు కోపరగాం చేరుకునేసరికి సాయం సమయం అయింది. షిరిడీకి తీసుకువెళ్ళడానికి ఒక టంగా కోసం మాట్లాడితే రోడ్డు నిర్మానుష్యంగా ఉండడం, చీకటిగా ఉండడం, దొంగల బెదిరింపుల కారణంగా టంగా డ్రైవర్ షిరిడీకి రావడానికి ఇష్టపడలేదు. వైద్యకు బాబాపై నమ్మకం ఉన్నందున ఎటువంటి ప్రమాదము జరగదని అతను డ్రైవర్కు హామీ ఇచ్చాడు. చివరకు వారు బయలుదేరారు. తమ వెనుక రెండు టంగాలు వస్తూ ఉన్నట్లు కనిపించింది. షిరిడీ నుంచి తిరిగి వస్తున్న కొన్ని టంగాలు, ఎద్దుల బండ్లు కనిపించాయి. కానున్న అపాయమేమీ లేదు అని ముందుకు సాగడం సురక్షితమని వారు అనుకున్నారు. ఆ రాత్రి క్షేమంగా షిరిడీ చేరుకుని సాటేవాడాలో గది తీసుకున్నారు.
మరుసటి రోజు సంకష్ట చతుర్థ ఉపవాస దినం కావడంతో చాలా తేలికపాటి భోజనం మాత్రమే చేయాలని వైద్య తన కుటుంబానికి చెప్పారు. వారు రాత్రికి విశ్రాంతి తీసుకున్నారు. కానీ మరుసటి రోజు ద్వారకామాయిలో బాబా భక్తులను కోపించి, నా పిల్లలు నిన్న వచ్చారు మరియు మీలో ఎవరు వారికి తినడానికి ఆహారం ఇవ్వలేదు, అందువల్ల వారు ఉపవాస ఆకలితో పడుకోవలసి వచ్చింది అని అన్నారు. ఆ భక్తులు వైద్య వద్దకు వచ్చి ద్వారకామాయిలో జరిగినది అంతా చెప్పారు. వైద్య మరియు అతని కుటుంబం తేలికపాటి భోజనం చేసిన తరువాత మాత్రమే విశ్రాంతి తీసుకున్నారని బాబాకు చెప్పమని కూడా వారు కోరారు. వైద్య బాబా దర్శనం కోసం వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసిన తరువాత అక్కడి భక్తులు ఆ రాత్రి తన కుటుంబాన్ని బాగా చూసుకుంటున్నారని బాబాకు చెప్పాడు. అప్పుడు బాబా వారిని ఆశీర్వదించి, అల్లా భలే కరేగా, అల్లా మేలు చేస్తాడు అని అన్నారు. బాబా వైద్య భార్య నుండి భిక్ష తీసుకొనుట. తరువాత రోజు వైద్య ఉండే వాడా ముందు బాబా వచ్చి భిక్ష అడిగారు. అతని భార్య వెంటనే గది లోపలికి వెళ్ళి బాబాకు మిల్లెట్ బ్రెడ్ మరియు వెజిటబుల్ కర్రీ ఇచ్చింది. ఇది అసాధారణమైనది, ఎందుకంటే బాబా యొక్క సాధారణ భిక్ష కాదు. దీనివల్ల బాబాకు భక్తునిపై ఉన్న ప్రేమను తెలియజేస్తుంది. మరుసటి రోజు వైద్య భార్య బాబా కోసం నైవేద్యాన్ని తయారు చేసింది. కానీ ఏదో కారణం వల్ల మసీదుకు వెళ్ళడంలో ఆలస్యమయ్యింది. ఈ లోపల మిగిలిన భక్తులు తమ పళ్ళెములను అప్పటికే బాబా వారి ముందు ఉంచారు. అందరూ బాబా బాబా భోజనం చేయడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే బాబా వారిని ఓపిక పట్టమన్నారు. ఈ లోపల వైద్య భార్య నైవేద్యాన్ని తెచ్చినప్పుడు బాబా పళ్ళెం దగ్గర తన దగ్గరకు వేయమని వాలంటీర్లే వాలంటీర్లను కోరారు. అప్పుడు బాబా కొంత భుజించి దానిలో కొంత భాగాన్ని ప్రసాదంగా తిరిగి తమ ఆశీర్వాదంతో పాటు వైద్య భార్యకు ఇచ్చారు. బాబా ఫోటోను పవిత్రం చేయుట. ఆ షిరిడీ సందర్శన సమయంలో పవిత్రమైన సాయినాథుని ఫోటోను బాబా ఇస్తే తనతో ఉంచుకుందామని వైద్య కోరుకున్నాడు. శ్యామకు తన కోరిక తెలియజేశాడు. ఒక్కసారిగా బాబా శ్యామతో, వెళ్ళి ఆ ఫోటో తీసుకురండి, ఆ తరువాత ఆ ఛాయాచిత్రాన్ని కాసేపు పట్టుకుని మీతో పాటు ఇంటికి తీసుకువెళ్ళి పూజించండి అని వైద్యకు ఇచ్చారు. ఈ ఫోటో ఇప్పటికీ అతని ఇంట్లోనే ఉంది. ముంబైకి తిరుగు ప్రయాణంలో వైద్య నాసిక్ని సందర్శించాలి అని అనుకున్నాడు.
వెళ్లేందుకు అనుమతి కోసం కుటుంబ సభ్యులతో కలిసి బాబావారి దగ్గరకు వెళ్ళాడు. బాబావారు అతనికి అనుమతిని ఇస్తూ, వెళ్ళు వెళ్ళు, కానీ నువ్వు నాసిక్ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు? నాసిక్లో ప్లేగు ఉంది, అందుకని పిల్లలతో మీరు వచ్చిన దారిన ఇంటికి వెళ్ళండి. తనపై, తన కుటుంబం పట్ల సాయినాథునికి ఉన్న ప్రేమను, కరుణను వైద్య గ్రహించి కంటి నుండి వచ్చే కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. వారు ఒక టంగాను అద్దెకు తీసుకుని కోపర్గాం రైల్వే స్టేషన్కి చేరుకున్నారు. కానీ వారు ఎక్కాలి అనుకున్న రైలు అప్పుడే వెళ్ళిపోయిందని తెలిసింది. వారు నిరాశకు గురయ్యారు. ఆ రాత్రంతా స్టేషన్లో గడపవలసి వచ్చింది. మరుసటి రైలులో మరుసటి ఉదయాన్నే ఎక్కి సురక్షితంగా మన్మాడ్ చేరుకున్నారు. అప్పుడు తెలిసింది క్రితం రోజు తప్పిపోయిన రైలు ఘోర ప్రమాదానికి గురి అయింది అని, వారు ఎక్కాల్సిన కంపార్ట్మెంటు ధ్వంసమైంది అని. ఇది వైద్యకు దీనివల్ల బాబాకు తన పట్ల, తన వారి పట్ల సాయినాథునికి ఉన్న ప్రేమ గురించి తెలిసి ఒళ్ళు గగుర్పొడిచింది. వైద్య పంతొమ్మిది వందల పన్నెండు మరియు పంతొమ్మిది వందల పదహారులలో మళ్ళీ షిరిడీకి వచ్చారు. ప్రతి సందర్శనలో సాయినాథుడు చూపిన ప్రేమకు, కరుణకు అతను ఉప్పొంగిపోయేవారు. పంతొమ్మిది వందల పదహారులో అతను నివాసం బాంద్రాకు మార్చారు. ఒకరోజు అతని ఇంటికి వచ్చిన ఒక సన్యాసి వచ్చి చిల్లర వేయమని అడిగారు. ఆ సమయంలో పెరట్లో ఉన్న వైద్య కొడుకు ఇంట్లోకి వెళ్ళి అతను బాబా అని భావించి దమ్మిడి ఇచ్చాడు. అప్పుడు వైద్యుడు బయటికి వచ్చి ఆ సన్యాసిని చూసి నమస్కారం చేశారు. వైద్యకు ఆ సన్యాసిలో బాబా సారూప్యత కనిపించినందువలన అతనిని ఇంటి లోపలికి రమ్మని అడిగాడు. ఆ సన్యాసి లోపలికి వెళ్ళి వైద్యాన్ని కొన్ని ధాన్యాలు మరియు పప్పులు అడిగాడు. వైద్య వాటిని ప్రేమతో, భక్తితో ఆ సా సాధువునికి ఇచ్చారు. ఆ భిక్ష తీసుకుని, ఇప్పుడు నీకు తృప్తిగా ఉందా? నేను మీ మీతోనే ఉన్నాను. ఇక నుండి మీరు షిరిడీకి రావాల్సిన అవసరం లేదు ఆ ఆ అని సన్యాసి చెప్పాడు. అప్పటి నుండి వైద్య మళ్ళీ షిరిడీకి వెళ్ళలేదు. జీవితంలో ఎన్ని కష్టాలు, సమస్యలు ఉన్నా వైద్య వాటిని ఉల్లాసంగా ఎదుర్కొన్నాడు. ఎందుకంటే సహాయం చేయడానికి, రక్షించడానికి సాయినాథుడు ఎల్లప్పుడూ వైద్యాను వెన్నంటి ఉంటారు. శ్రీ సాయినాథాయ నమః. అప్పుడే కాదండి, ఇప్పుడు కూడా మన సాయినాథుడు మనల్ని కంటికి రెప్పలా కాపాడుతూనే ఉన్నారు. మనందరము అది అనుభూతి చెందడానికి ప్రయత్నించడమే తరువాయి. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba.